రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మొలక చెరువు టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మరియు గుర్రంకొండ టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మొలక చెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక లాటు, రెండు లాట్లు రెండు ముప్పై దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై వరకు ఎక్కువగా అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇక్కడ మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై దాకా ఎక్కువగా అన్నదాతలకు అత్యధికంగా పడ్డాయి రేట్లు. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై దాకా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.